హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానో పూర్తిగా వినండి, చూడండి, అట్లనే కంప్లీట్గా వీడియో చూడండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే నన్ను కొంతమంది కామెంట్ చేసారు, నీకేమి పని లేదా, నువ్వు ఎప్పుడు వీడియోలే తీసుకుంటా కూర్చుంటావా, అసలు ఏం పని చేయవా అనేసి నన్ను కొంతమంది కామెంట్ చేశారు. అట్లనే బయట వేరే వాళ్ళు కూడా అడిగారు, మొత్తం నీ పని బంద్ చేసి వీడియోలే తీస్తున్నావా అని కూడా కొంతమంది అయితే నన్ను అడిగారు. వాళ్ళ కోసమే ఈ వీడియోనైతే. నేను చేసేదైతే టైలరింగ్. పొద్దున ఇంట్లో పని అంతా చేసుకుంటా. ఇంట్లో పని చేయకపోతే నా మొగడు ఊరుకుంటాడా? ఈ విమానం చేస్తాడు. ఇంట్లో పని చేసుకొని వాళ్ళకు వంటలు చేసి అన్నీ ఎక్కడోళ్ళని అక్కడ పనులకు స్కూలుకు పంపించేటోళ్ళని పంపించిన తర్వాత పని అంతా తీరిన తర్వాత ఇట్లా నేనైతే టైలరింగ్ చేస్తాను. ఇప్పుడైతే మీకు తెలిసిపోతుంది నేను ఏం చేస్తానని. నేను టైలరింగ్ చేస్తాను. కనీసం రోజు 3-4 బ్లౌజులన్నా కుట్టుకుంటా. ఒక్క బ్లౌజ్ వచ్చేసి నేను 300 రూపాయలు తీసుకుంటా. అంటే నేను ఏం పని చేస్తున్నానో నన్ను అడిగిన వాళ్ళకే ఇదైతే సమాధానము. నేను ఏం పని చేస్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది, నేను ఎంత సంపాదించుకుంటున్నానో కూడా అర్థమయ్యే ఉంటుంది. వీడియోలు కోసం అంటే ప్రత్యేకంగా వీడియోలు అంటే ఒక గంట సేపు కేటాయిస్తా. కొంచెం లాంగ్ వీడియోలు చేసినప్పుడు అయితే చాలా టైం అయితే పోతుంది. ఇప్పుడు ఇలాంటి వీడియోల కోసం అయితే ఇంకా నేను డైలీ వ్లాగ్స్ కూడా పెడతలేను. డైలీ వ్లాగ్స్ పెడితే సరే నేను ఇంటి పని మొత్తం అదే పెడుతున్నా అనుకోవచ్చు. షార్ట్స్ విషయంలోకి వచ్చేసరికి షార్ట్స్ ఎంత ఓన్లీ సెకండ్స్లలో ఉంటుంది. నేను ఎడిటింగ్ చేసే వరకు ఒక మినిట్స్లో ఉంటుంది. నేను ఎన్ని షార్ట్స్లు తీసినా ఎన్ని ఎడిటింగ్ చేసి పెట్టుకున్నా కూడా షార్ట్స్ వరకు వస్తే ఒక గంట తీసుకుంటా అంతే. అంతకంటే ఎక్కువ నాకేం టైం పట్టదు. కొద్దిసేపు ఫోన్ మాట్లాడతా, కొద్దిసేపు ఫోన్ చూస్తా, నా వ్యూస్ ఎన్ని వచ్చినాయో చూసుకుంటా, లైకులు చూసుకుంటా. అంతేగాని మొత్తం వీడియోలో చేసుకుంటానైతే నేను కూర్చోను కదా. నేనే కాదు చాలా వరకు వేరేటోళ్ళను కూడా అనంగా విన్నా ఇప్పుడు నాకు అదే కామెంట్ వచ్చింది కాబట్టి నేను ఈ వీడియో చేయవలసి వచ్చింది. అదే టైలరింగ్ వీడియోలే చేయొచ్చు కదా, నువ్వు ఈ వీడియోలు ఎందుకు చేస్తుర్రు అని కూడా అనుకోవచ్చు. ఇప్పుడు చదువు అందరికి వచ్చు, కానీ కొంతమందే ట్యూషన్ చెప్తారు, కొంతమంది టీచర్ అవుతారు, కొంతమంది వేరే డ్యూటీలు చేస్తారు. అంటే చెప్పే విధానం కూడా రావాలి కదా వాళ్ళకు టీచింగ్ చేయాలంటే. ఇప్పుడు నేను టైలరింగ్ చేస్తున్నానంటే నేను ఖచ్చితంగా వాళ్ళకు అర్థమయ్యేటట్టు చెప్పేటట్టు కూడా నాకు రావాలి. నేనైతే నాకు చెప్పేంత ఓపిక అయితే ఉండదు. నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతా. చాలామంది నేర్పియమని కూడా అడిగారు, కానీ నేను నేర్పియలేదు. ఎందుకంటే నేర్పించే విధానం కూడా వేరే ఉంటుంది. ఇప్పుడు చెప్పాను కదా, చదువు వచ్చిన వాళ్ళు అందరూ చదువు వచ్చిన వాళ్ళు ఉంటారు, కానీ నేర్పించేటోళ్ళు ట్యూషన్ చెప్పుకునేటోళ్ళు కొంతమందే ఉంటారు. అదే సేమ్ నేను కూడా అంతే, నాకు వచ్చు టైలరింగ్ వచ్చు, కానీ నా వరకు నేను ఇంకొక కాడికి డ్యూటీ పోకుండా నా ఖర్చులకు ఇంట్లో కొంచెం ఏదో సల్లీళ్ళకు వేడి నీళ్ళకు సల్లీళ్ళు అన్నట్టు కొంచెం మా ఆయనకు హెల్ప్ చేసుకుంటాను. నేను అంతవరకే నా ఇంట్లో పని చూసుకుంటా, పిల్లల్ని చూసుకుంటా. ఈ వీడియోలు అంటారా, వీడియోలు అయితే నాకు ఏంటంటే నా చిన్నప్పటి నుంచి వెళ్ళి కూడా నేను స్కూల్లో అయినా ఎక్కడైనా కొంచెం గేమ్స్లో అయినా పాటలైనా యాక్టింగ్ చేయడంలో అయినా కూడా నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు మస్తు ఇంట్రెస్ట్ అన్నట్టు. ఆ ఉద్దేశం మీద. కాకపోతే ఏంటంటే ఈ మధ్యలో యూట్యూబ్ వచ్చింది, కానీ నేను ఇంతకుముందు ఇంట్లో కూడా నాకు యాక్టింగ్ చేసుకుంటా. మా ఇంట్లో మా ఫ్యామిలీ మొత్తం యాక్టింగ్ మా ఆయన అయితే మిమిక్రీ సూపర్ చేస్తాడు. మరి మిమిక్రీ చేస్తాడు. ఆయన చేయని పని అంటూ ఏం లేదు. హార్మోన్ కూడా వాయిస్తాడు తెలుసా. ఆయనకు చాలా పనులు వచ్చు. ఆయన టాలెంట్ ఆయన దగ్గరనే ఉంది. కాకపోతే ఏంటంటే పని బిజీలో పడి ఏం చేయలేకపోతుండు. మా అబ్బాయి చదువుకున్నాడు. పిల్లలంటే చదువుకుంటారు, వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు. కానీ మా ఇంట్లో ప్రతి డే ఒక విధంగా చెప్పాలంటే కామెడీగానే నడుస్తుంది. ప్రతిరోజు ప్రతి ఈవినింగ్ వాళ్ళు వచ్చిన తర్వాత మేము మాట్లాడుకునే విధానం మొత్తం, మేము వేసుకునే పంచులు అవన్నీ ఒక నిజంగా మా వీడియోలు తీస్తే ఒక జబర్దస్త్ షూటింగ్ కూడా అవుతుంది వచ్చు మా ఇంట్లో వీడియోలు తీసుకుంటే. తప్పుగానైతే అనుకోకుర్రి, నన్ను అడిగిన వాళ్ళకు చెప్తున్నా. అది చెప్పడం కూడా నా ధర్మం. మీరు అన్నారు కరెక్టే కాబట్టి నేనైతే చెప్పాలనుకుంటున్నాను కాబట్టి చెప్తున్నా. అది అన్నమాట విషయం. అయితే నేను టైలరింగ్ చేస్తాను. ఇంకా ఒక బ్లౌజ్ కట్ చేసే వరకు ఒక 10 మినిట్స్ పడుతుంది. నేను ఒక బ్లౌజ్ కుట్టాలంటే హాఫ్ అన్ అవర్, లేదంటే ఇంకా కొంచెం వాళ్ళ డిజైన్ బట్టి వాళ్ళ బాడీ పర్సనాలిటీని బట్టి గంట. హెమ్మింగ్ చేయాలంటే ఒక 10 నిమిషాలు పడుతుంది. అలాంటప్పుడు ఒక బ్లౌజ్కు నేను కనీసం గంటన్నర 2 గంటలు ఖచ్చితంగా కేటాయిస్తాను. పొద్దున నా పని తీరే వరకు 10 పక్కా అవుతుంది. 10, 10:30 వరకు నా పని అంతా క్లీన్ అయ్యి మొత్తం కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాతనే మిషన్ మీద కూర్చుంటా. కాకపోతే ఏంటంటే ఫస్ట్ వీడియోలు తీసుకుంటా. వీడియోలు షార్ట్స్ తీసుకున్న తర్వాత వాటిని ఎడిటింగ్ చేసి ప్రైవసీలో పెట్టుకుంటా. కొంచెం టైం తీసుకొని అప్పుడప్పుడు పబ్లిక్ చేయాలి కాబట్టి. ఎందుకంటే ఊరికే అట్లనే అదే పని మీదుగా వెంట వెంటనే వీడియోలు షేర్ చేస్తే కూడా వ్యూస్ పోవనే ఉద్దేశం మీద గంటకొక వీడియో లెక్క షేర్ చేస్తూ ఉంటా. కానీ నేను ఒకటేసారి వీడియోలు తీసి పెట్టుకుంటాను అన్నమాట. ఎడిటింగ్ పెద్ద లాంగ్ వీడియోలు అయినప్పుడు కొంచెం టైం బాగా తీసుకుంటా, ఒక గంట 2 గంటలు అయితే తీసుకుంటా. ఎందుకంటే మినిట్స్లో ఉంటుంది కదా వీడియో అయితే. ఆ ఉద్దేశం మీద అయితే నేను ఈ షార్ట్స్ ఎందుకు చేస్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. నాకు చిన్నప్పటి నుంచి అవి ఇష్టము. అందులో మా ఆయన నాకు మస్తు సపోర్ట్ చేస్తాడు. ఎందుకంటే నేను అంత మిస్బిహేవ్గానైతే ఏం చేస్తలేను కదా వీడియోలు, ఆయన వద్దు అని చెప్పడానికి కూడా అట్లా అన్నమాట. నాకు నచ్చింది, నాకు కొంచెం ఉంది ఇంట్రెస్ట్ అనే ఉద్దేశం మీద ఆయన కూడా ఫుల్ ఇంట్రెస్ట్ ఉంటుంది, సపోర్ట్ చేస్తాడు. నా వీడియోలో ఆయన కూడా మస్తు సార్లు కనిపిస్తాడు తెలుసు కదా. కొంచెం పని ఒత్తిడిలో నాతోటి చేయలేకపోతాడు అంతవరకే. కానీ అసలు మేము యూట్యూబ్ స్టార్ట్ చేసిందే మా పిల్లలతోటి మా ఫ్యామిలీతోటి చేద్దామని. ఫస్ట్ స్కిట్లు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసేటోళ్ళు మేము చేసిన ఫస్ట్ స్కిట్టులు చూడరు. ఫస్ట్ స్కిట్లే చేసినాం మేము, షార్ట్స్ ఇవన్నీ కాదు, పెద్ద వీడియోలు లాంగ్ వీడియోలే చేసినాం, స్కిట్లే చేసినాం మొత్తానికి. అందులో మేము అందరం ఉంటాం, మా పిల్లలు మేమైతే ఉంటాం. మేము చేసిన యాక్టింగ్ మేము ఏం చేసినామో ఒకసారి చూడరు. చూడని వాళ్ళు అయితే మీరు కామెంట్ పెట్టారు కాబట్టి నేను ఈ వీడియో చేయగలుగుతున్నాను అది. కానీ మీరు అడిగింది అయితే తప్పేం కాదు, నాకు చెప్పాలి. ఇప్పుడు మీరు అడిగారు కదా, కొంతమంది నిజంగానే మీరైతే అడిగిర్రు ఇంకా డైరెక్ట్గా నన్ను కామెంట్ చేసిర్రు. కానీ కొంతమంది కామెంట్ చేయకుండా కూడా వాళ్ళ మనసులో పెట్టుకొని వీడియోలు చూసేటోళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే పెడుతున్నా. మళ్ళీ అందులో ఏంటంటే ఇప్పుడు నాకు 6000 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు.
మనీ అయితే ఇంకా ఎర్న్ కాలేదు, ఎందుకంటే నేను షార్ట్స్ ఎక్కువ తీసిన కదా. ఈ మధ్యన అయితే ఖచ్చితంగా లాంగ్ వీడియోలు అయితే పెడదాం అనుకుంటున్నా. మీరు షార్ట్స్కి ఎట్లా సపోర్ట్ చేసిర్రో లాంగ్ వీడియోలకు కూడా అట్లే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడుగుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, లాంగ్ వీడియోలు కూడా దయచేసి చూడండి, వాచ్ అవర్స్ పెంచండి, మనీ ఎర్న్ అయ్యేలా చూడండి. నా యాక్టింగ్ నచ్చితే లైక్లు అయితే కొట్టారు. నాకు తెలిసినంత వరకు కొంతమంది రెగ్యులర్గా లైకులు కొడుతూ ఉంటారు, కొంతమంది అయితే ఈమెకేంది కొట్టేదని కుళ్ళుతోడు కూడా కొట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కోపం వస్తుండొచ్చు, కనీసం నా వీడియో అయితే చూస్తారు కదా, లైకులు కొట్టకున్నా సరే నా వీడియో చూస్తారు కాబట్టి చాలా సంతోషం. ఎందుకంటే ఆ రకంగానన్నా నాకు కొంచెం వాచ్ అవర్స్ పెరుగుతుంది కదా, ఆ ఉద్దేశం మీద అన్నట్టు. అట్లనే నేను ఎట్లా ఇప్పుడు లేడీస్ అయ్యి ఉంటారు కదా, మీకు ఏదన్నా ఇప్పుడు నేనైతే టైలరింగ్ చేస్తాను అని చెప్పిన కదా, మీకేమన్నా కావాలి బ్లౌజ్ విషయంలో ఏదైనా డౌట్స్ ఏమన్నా ఉంటే, ఇంకా లేదక్క మీరు వీడియో ఇది కటింగ్ వీడియో స్టిచ్చింగ్ వీడియో క్లియర్గా పెట్టు అక్క అని అడిగితే కూడా ఖచ్చితంగా పెడతా అనుకుంటున్నా. ఈ కాడ నుంచి అయితే ఏంటంటే మొత్తం అందరు షార్ట్స్ వీడియోకు ఇదైపోయారు కాబట్టి టక్క టక్క వాళ్ళ దాకెందుకు, నేను కూడా అట్లనే చేస్తాను. ఎక్కువ శాతం షార్ట్సే చూస్తా, కొంచెం అర్థం కాని వాళ్ళైతే ఫుల్ వీడియో చూస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం కావాలంటే నేను వీడియో కూడా చేస్తాను. నేను ఎంత కటింగ్ ఎట్లా చేస్తాను మీకు కరెక్ట్ చూపించాలంటే చూపిస్తాను. నేను మొత్తం ఎక్కువ బ్లౌజ్ తోటే మెజర్మెంట్ అయితే తీసుకుంటాను. ఒక షోల్డర్ దగ్గరనే టేప్ వాడతా, మిగతా అంతా బ్లౌజ్ తోటే చూసుకుంటా. నేను ఎక్కువ టేప్ అయితే అస్సలే వాడను. ఇదన్నమాట నా రోజు చేసే పని అయితే ఇది. నేను మొత్తం వీడియోలు అయితే తీసుకుంటాను అయితే కూర్చోనండి. మీరు చూసి అయితే అర్థం ఇప్పుడు నేను చెప్పిన మాటలు అయితే విని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నానండి. కొత్తగా చూసేటోళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే జర వీడియోలకైతే లైక్ ఇయ్యర్రి. మీరు లైక్ ఇస్తే మీ డబ్బులు నాకు ఏం రావు, కానీ మీ ఒక్క లైక్ తోటి నా వీడియో ఇంకో ఇద్దరికి షేర్ అవుతుంది. అంతవరకే. నా వీడియోని మీరు షేర్ చేయకున్నా సరే మీరు ఒక్క లైక్ ఇస్తే ఇంకో ఇద్దరికి నా వీడియో యూట్యూబ్ పంపిస్తుంది అన్నట్టు. ఆ ఉద్దేశం మీద మిమ్మల్ని లైక్లు అయితే అడుగుతూ ఉంటాము అన్నమాట. ఈ నేను అటో ఇటో మీ ముందు ఇక బ్లౌజులు కుడదామని ప్రత్యేకంగా కూర్చున్నానో లేదో, ఇట్లా బ్లౌజ్ స్టార్ట్ చేసినో లేదో, కరెంట్ అయితే పోయిందండి. కరెంట్ పోయే వరకు కొంచెం అరే ఏందిరా ఇట్లా వీడియో తీద్దామన్నారు, కరెంట్ పోయిందని అనుకున్నా. అంతలోనైతే మా ఆయన వచ్చిండు. ఆయన రోజు వస్తాడు, డైలీ వస్తాడు. ఎందుకంటే మధ్యాహ్నం నైట్ అయితే గోదాంలో మంది ఎక్కువ ఉంటారు, లైన్ కట్టవలసి వస్తుందని మధ్యాహ్నం వచ్చి మాల వేసేది ఉంటే సామాన్ వేసేది ఉంటే సామాన్ వేస్తాడు అన్నట్టు. ఖచ్చితంగా డైలీ మధ్యాహ్నం అయితే పక్కా వస్తాడు, 2:30 3ంటికి అట్లా. ఆయనకి ఎప్పుడు వీలైతే అప్పుడు వస్తాడు, వచ్చి లంచ్ చేస్తాడు. ఒక్కొక్కసారి బాక్స్ కూడా పంపిస్తా. మాటల్లోనే రానే వచ్చిండు. చూశారు కదా, నేను చెప్పిన కదా ఇంతకుముందే 2:30 అవుతుంది. ఇప్పుడు ఆయన మధ్యాహ్నం వచ్చేసరికి అయితే ఆయన రాగానే ఆకలి అవుతుంది అనేసి అన్నాడు. మొత్తానికి జర కూర బాగాలేనప్పుడు ఏదైనా ఒకటి చేసి పెడతా, మధ్యాహ్నం రెగ్యులర్గా ఏం చేయను. మొత్తానికైతే ఆయన కోసం అయితే ఒక ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చిన.
కొంచెం ఆమ్లెట్ ఉంటే ఇంకొక బుక్ ఎక్కువ తింటాడు కదా అనే ఆశతోటి అయితే ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చిన. బయటనే కూర్చున్నాం, కరెంటు పోయింది కాబట్టి బయట కూర్చొనే తింటుండు. పార్కింగ్ ప్లేస్లోనైతే కూర్చొని తింటుండు. అట్లనే ఆయనకు అన్నం పెట్టినా ఆయన అటు అన్నం తింటాడు. నేను ఈ బ్లౌజ్కి అయితే పోట్లీ బాల్స్ పెట్టేది ఉందన్నట్టు. ఆ బాల్స్ కోసం అయితే బయటనే కూర్చొని ఇక కరెంట్ వచ్చేలోపు ఏం చేసేది ఉంది, బాల్స్ అన్న ప్రిపేర్ చేసుకుందాం అనేసి అయితే బయట కూర్చొని ప్రిపేర్ చేస్తూ ఉన్నా. అటో ఇటో ఆయన తిన్నాడు, వెళ్ళిపోయిండండి. వెళ్ళిపోయిన తర్వాత ఇక వీడియో నా బ్లౌజ్ అయితే ఇదన్నమాట. కరెంట్ వచ్చింది, స్టార్ట్ చేసిన బ్లౌజ్ అయితే ఫాస్ట్ వీడియో పెట్టినా. ఎందుకంటే ఒక బ్లౌజు కనీసం ఈ బ్లౌజ్ మొత్తం క్లియర్గా చూపించాలంటే దీని టైం వచ్చేసి అర్ధ గంట పట్టింది నేను ఈ బ్లౌజ్ కుట్టేసరికి. అందుకనే వీడియోని అయితే మొత్తానికి ఫాస్ట్ పెట్టేసిన. పూర్తిగా వీడియోని అయితే చూడండి. ఆయన ఇట్లా మధ్యాహ్నం వచ్చినప్పుడు ఎప్పుడన్నా ఒకసారి ఒక వీడియో తీసుకుందాం, ఒక షార్ట్స్ చేద్దాము అని అంటే ఆయనకు ఓకే ఇంట్రెస్ట్ ఉన్నదంటేనే చేస్తా. అప్పుడప్పుడు పెడతా కదా మా వీడియోలు, షార్ట్స్ వీడియోలు కూడా పెడతా కదా, ఇట్లా మధ్యాహ్నం వచ్చినప్పుడే చేస్తామన్నట్టు. అప్పుడైతే ఆయన కొంచెం రిలీఫ్ ఉంటుంది, అది కూడా ఆయనకు ఓపిక ఉంటేనే తీస్తాను అన్నమాట. కానీ గోదాంకి వచ్చినప్పుడు ఇంటికి వచ్చి కొంచెం రెస్ట్ తీసుకొని టీ గిన్నె తాగేసి వెళ్తాడు అన్నట్టు. అందుకని అయితే మధ్యాహ్నం పూటనైతే ఇంటికి వస్తాడు. కొంచెం మిస్టేక్ వస్తుంది నాది, కొంచెం ఫాస్ట్గా వీడియోలో మాట్లాడుతుంటేనైతే ఎందుకో కొంచెం టెన్షన్ అయితే ఎక్కువనే ఉంటుంది. ఏం మాట్లాడుతున్నానో వాళ్ళు ఏమనుకుంటారో ఎదుటోళ్ళు. ఒక్కోసారి నా మాటలు కూడా మా ఆయన ఇంట్లో మిమిక్రీ చేస్తూ ఉంటారు. ఆయనకు మిమిక్రీ అంటే చాలా ఇష్టము. అట్లనే డాన్స్ కూడా మస్తు ఇష్టము. డాన్స్ ఏ స్టెప్ అంటే ఆ స్టెప్, హీరోలు ఎవరిని ఎట్లా ఇమిటేట్ చేయాలనేది కూడా ఆయనకు తెలుసు. ఆ వీడియోలు కూడా నేను ఎప్పుడన్నా ఒకసారి మళ్ళీ ఆయన కొంచెం ఖాళీ ఉన్నప్పుడు, రిలీఫ్ ఉన్నప్పుడు ఆయన వీడియోలు కూడా మీకు షేర్ చేస్తా. ఖచ్చితంగా ఆయన షార్ట్స్లో పెడతా, ఆయన కూడా సపోర్ట్ చేయండి. ఆయన కూడా ఒక ఛానల్ ఉంది. ఛానల్ పేరు ఇంకా నేను పూర్తిగా క్లారిటీ చేయలేదు. క్లారిటీ చేసిన తర్వాత ఛానల్ పేరు కూడా చెప్తా. శ్రీనివాస్ అని అయితే ఉంటుంది ఆయన ఛానల్ పేరు, రంగు శ్రీనివాస్ గౌడ్ అని అయితే ఉంటుంది. సెర్చ్ చేయరి, వస్తే ఆయనే రెడ్ షర్ట్లో కనిపిస్తాడు ఫోటోనైతే. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఆయన ఛానల్కి కూడా. మా ఆయనకు కూడా ఉంది ఛానల్, ఇంతవరకు చెప్పలేదు. సరే చూద్దాం, సొంతంగా ఎప్పుడో ఒకటి పెడతాడు, రెగ్యులర్గా అయితే వీడియోలు ఏం పెట్టాడు. అది కూడా ఆయన వీడియో నేనే తీస్తా, నేనే అప్లోడ్ చేస్తా. ఆయనకి ఇంకా అప్లోడ్ చేయడానికి అవి రావు, ఎందుకంటే ఇక వాళ్ళు బయట పాపం వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటారు కాబట్టి వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టాడు. నేను నా బలవంతం మీద సరే నీకు ఒక ఛానల్ అని ఇంకా మొత్తం క్లారిటీ చేయలేదు దాన్ని. ఆయన పేరు ఎట్లుందో ఆ పేరు మీదనే నడుస్తుంది ప్రజెంట్ అయితే. పర్లేదు, పెట్టిన వీడియోలు కొన్నే కానీ ఆయనకు కూడా సబ్స్క్రైబర్స్ అయితే మస్తు మంది వచ్చిర్రు ఆ పెట్టిన కొన్ని వీడియోలకైనా కూడా. అట్లనే మీరు కూడా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నా.
మొత్తానికి నేను ఈ వీడియోలు మొత్తం వీడియోలే చేసుకుంటున్నాను అనుకో, మా ఆయనకు కూడా ఏం నచ్చదు. ఎందుకంటే పని పక్కకు పెట్టి ఏది చేయొద్దు అంటారు. ఎందుకంటే అది ఎప్పుడో అది ఒక కళ అనుకోవాలో, లేదంటే మనకు ఒక ఎంటర్టైన్మెంట్ కోసం వీడియోలు చేస్తాం. కానీ పని మొత్తం పక్కకు పెట్టి మనం వీడియోలో చేస్తామంటే అవి ఎప్పుడో వస్తాయో రావో కూడా తెలియదు. పోనీ మనకు కొంచెం ఫ్యాన్స్ అవుతారు, సరేలే మన ఫ్యామిలీలో మన దాంట్లో కూడా ఒక యూట్యూబర్ ఉన్నారు అనే ఉద్దేశం మీద చేయాలి. కానీ మొత్తం దాని మీదనే డిపెండ్ అయ్యి అయితే ఉండొద్దు అని అంటాడు. మళ్ళీ అందులో ఎప్పుడైనా కూడా చేతనైనప్పుడే చేసుకోవాలి. ఇప్పటికే నాకు ఆల్రెడీ బ్లౌజులు కుట్టేసి అయితే బ్యాక్ పెయిన్ అయితే వచ్చిందండి. అప్పటి నుంచి చాలా తక్కువనే చేసిన బ్లౌజులు. లేకపోతే నేను పొద్దున్నుంచి నైట్ వరకు కనీసం డైలీ 7-8 జాకెట్లన్నా కుట్టేదాన్ని. ఇంకా దసరా రంజాన్ వచ్చిందంటే ఇక అసలు నిద్ర కూడా పోకుండా ఒక గంట 2 గంటలే పడుకునేదాన్ని. మిగతా టైం అంతా టైలరింగ్ చేసుకుంటూనే ఉండేదాన్ని. అప్పుడు మనకు ఫోన్ లేదు, యూట్యూబ్ కూడా లేదు, తెలియదు కూడా. ఈ బ్యాక్ పెయిన్ వచ్చిన కాంచెలు చాలా వరకు ఖాళీగానే ఉన్నా, తక్కువ బ్లౌజులు కుడుతున్నా, ఇంతకుముందు లెక్కనైతే కుడతలేను. అందుకని ఈ ఖాళీగా ఉన్న టైంలో ఈ లాక్డౌన్లో మనకు అప్పుడు ఒక టిక్ టాక్ అనేది మోపైంది కదా, అప్పటి నుంచి కొంచెం ఇంట్రెస్ట్. మేము సిద్దిపేటలో వీడియోలు చేసినప్పుడు అయితే చూసిర్రు కదా, అప్పుడు మేము లాక్డౌన్లో ఊరికి వెళ్ళిపోయినామని చెప్పినా కదా, అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఆ నుంచి మళ్ళీ సిటీకి వచ్చేసినాము. లాక్డౌన్ సెకండ్ లాక్డౌన్ కంటే ముందు ఊరికి వచ్చేసింది. సెకండ్ లాక్డౌన్ థర్డ్ లాక్డౌన్కు వచ్చేసినాం సిటీకి. అయితే వచ్చినప్పుడే మా ఆయన వచ్చినాక ఒక 6 మంత్కో ఏమో పర్లేదు మా బిజినెస్ సెట్ అయిపోయింది. అప్పుడు నాకు కొంతమంది ఇక్కడ కూడా సపోర్ట్ చేస్తారు, మీరు యాక్టింగ్ బాగా చేస్తారు కదా మీరు చేయండి రమా అనేసి అయితే చెప్పారు. అందులో ఒక పిన్ అయితే ఉన్నది, ఆమె ఇంకా బాగా సపోర్ట్ చేసేది. నీకు నీ బిడ్డకి యాక్టింగ్ బాగా ఇష్టం, మీరు డ్యాన్సులు బాగా చేస్తారు చేయండి రమా అనేసి అయితే చెప్పింది. లావణ్య చిన్నమ్మ అంట ఇక్కడనైతే నేను ఉండే కాడ, ఆమె నాకు బాగా సపోర్ట్ చేసేది. నీకు బాగా ఇంట్రెస్ట్ కదా రమ, మీరు యాక్టివ్గా ఉంటారు కదా అని చెప్పేది. అట్లా మొత్తానికైతే అందరి సపోర్ట్ తోటి అయితే నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసిన. అలాగే మీతో మాట్లాడుకుంటూ ఉండగానే నా బ్లౌజ్ అయితే అయిపోయిందండి. వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. ఇంతవరకు చూసినందుకైతే నా వీడియోకు కృతజ్ఞతలండి మీకైతే. చూసారు కదా, నా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.